నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ తేదీన మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా వారి యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఏ పథకానికి సంబంధించి వేస్తున్నారు ఏంటనే సమాచారాన్ని మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇప్పటికే మనకు రైతులకు సంబంధించి ఎన్నికల మేనిఫెస్టోలో అయినా ఒక్కో రైతు ఖాతాకు కూడా 20,000 రూపాయలను జమ చేస్తాం సంవత్సర కాలంలోనే హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా మనకు ఈ మొదటి విడత డబ్బులను అయితే వేయడానికి ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ, pmkisan పథకాల ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తున్నారు, ఏ రైతులకు వేస్తారనే వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా, అంటే అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇక 20,000 రూపాయల్లో భాగంగా మొదటి విడత కింద అన్నదాత సుఖీభవ, pmkisan పథకాల ద్వారా ఒక్కో రైతుకు కూడా 7,000 రూపాయలనైతే 9,000 రూపాయలనైతే ఇవ్వబోతున్నారు. ఇందులో అన్నదాత సుఖీభవ మొదటి విడత కింద 7,000 రూపాయలు, pmkisan కింద 17 విడత 2,000 రూపాయలు, మొత్తం 9,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా తప్పకుండా ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఇలా చేసుకున్నటువంటి వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే వస్తాయి. ఇక మిగిలిన వారికి డబ్బులు అయితే రావన్నమాట. రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ నెల చివరి వారం నుంచి కూడా, అంటే ఈ నెల 22 నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే ఉన్నాయి. 22 అసెంబ్లీ సమావేశాలు ముగిసిన వెంటనే కూడా మీకు ఈ డబ్బులు అయితే జమ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.